చూడరా రాజా.
ఏరా ఇలా వచ్చారేంటి?
అయ్యా, మా ఇళ్ళ పట్టాలు మాకు ఇప్పిస్తే ఓ మంచి రోజు చూసుకుని ఇళ్ళల్లో దిగిపోతామయ్యా.
అవునయ్యా, పాలు పొంగిచ్చుకొని ఇళ్లలోకి దిగుతామయ్యా.
సాగదీయకుండా కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు చెప్తాను వినండి. ఎవరికి ఎంత కావాలి, ఎప్పుడు కావాలి, పేపర్ మీద సంతకాలు ఎప్పుడు పెడతారు?
అయ్యా, సొంతిల్లు మా కలయ్యా, దాన్ని మేము అమ్ముకోలేమయ్యా. ఈ పట్టాల మీద మేము సంతకాలు పెట్టమండి అయ్యా.
ఏంట్రోయ్ కొత్తగా సంతకాల బదులు సమాధానాలు వస్తున్నాయి?
ఏంటయ్యా ఈ దౌర్జన్యం? మా ఇళ్ళ స్థలాలు మీరు లాగేసుకుంటే మేము ఎక్కడ పడుకోవాలి? మీ పక్కలో పడుకోమంటారా?
ఏంటో వాగుతున్నావు?
రేయ్, మీ అంతటి మీరిస్తే మీ ఇల్లు మాత్రమే తీసుకుంటా. అదే నేను తీసుకుంటే మీ ప్రాణాలు కూడా తీసుకుంటా.
అమ్మా, మీరే ఎలాగైనా మా అందరికీ న్యాయం చేయాలమ్మా. ఆ కాంట్రాక్టర్ దివాకర్ గాడు మా ఇళ్ళ పట్టాలని లాగేసుకున్నాడమ్మా. ఇప్పుడు మేము ఎక్కడుండాలి తల్లి?